నీకోసం మంచి మాటలు మిత్రమా. బాధలనేవి గాలి లాంటివి, అవి లేని చోటంటూ ఎక్కడా లేదు. నీకొక్కడికే బాధలున్నట్టు నీ మనసుని హింసించుకోకు. చాలా మంది అందుల్లోనే ఉండి ఈత కొడుతున్నారని గమనించుకో. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీవు నీలా ఉండడమే నీ బలం. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని భయపడేవాడు దేన్ని సాధించలేడు. నీకు మంచిది అనిపించిన దారిని తక్షణమే ప్రారంభించు. నిన్ను ఇష్టపడే వాళ్లను వాడుకోవద్దు. అలాగే నీ అవసరం ఉన్న వాళ్ళ నుంచి తప్పించుకుని తిరగొద్దు. నిన్ను నమ్మిన వాళ్లను మోసం చెయ్యవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్లను మర్చిపోవద్దు. నీ సహాయం కోరి వచ్చిన వాళ్ళని నువ్వు సహాయం చెయ్యగలిగితే చెయ్యి, లేదంటే ఆశీర్వదించి పంపు. కానీ అవమానించి మాత్రం పంపకు. ఒక సంవత్సరం పాటు బోధిస్తే ఎద్దు కూడా మర్మాలను తెలుసుకుని నడుచుకుంటుంది. కానీ ముప్పై సంవత్సరాలు నేర్పించినప్పటికీ మూర్ఖుడైతే తెలుసుకోలేడు. కొన్నిసార్లు ఒంటరిగా ఉండడమే మంచిదనిపిస్తుంది. మనం ఎవరి మాటలకు బాధపడవలసిన అవసరం ఉండదు. అలాగే మన మాటలకు ఎవ్వరూ బాధపడరు. నీ శత్రువు మాటలు విను, ఎందుకంటే నీలో ఉన్న లోపాలు అందరికంటే ఎక్కువగా తెలిసేది వారికే. ఈ జీవితం శాశ్వతం కాదు, అలాగే డబ్బు శాశ్వతం కాదు. ఎప్పుడూ నిలిసేది నీ మంచితనం ఒక్కటే. మన జీవితంలో ఎప్పుడూ చెయ్యకూడని ఐదు పనులు: మూర్ఖులతో వాదన, చెడ్డవారితో స్నేహం, దొంగలతో పరిచయం, చేతగాని వారితో వ్యాపారం, మనల్ని అర్థం చేసుకోని వారితో జీవితం. జీవితంలో ఎదగాలంటే చాలా ఓర్చుకోవాలి. గెలవాలంటే ఓటమిని ఒప్పుకోవడం నేర్చుకోవాలి. సర్దుబాటు లేకుంటే జీవితంలో ఏదీ సంపూర్ణం కాదు. మీ జీవితంలోకి ఎప్పుడు ఎవరు వచ్చారో అని కాదు, ఏ పరిస్థితుల్లోనైనా నీతో ఎవరుంటారు అన్నదే ముఖ్యం. ప్రతి మనిషి జీవితం ఒక తెల్ల కాగితమే. దానిలో వారి రాసుకునే రాతను బట్టి వారి తలరాత మారుతుంది. ఆత్మాభిమానం ఉన్నవారు అవమానం జరిగితే అప్పుడు ఏమీ అనకపోయినా జీవితంలో ఎప్పుడూ మర్చిపోరు. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు, ఈత రానివాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యల్లో ఉన్న ప్రతివాడు ఓడిపోడు, పరిష్కారానికి ప్రయత్నించని వాడు మాత్రమే ఓడిపోతాడు. ఒక్కోసారి మనం మాట్లాడిన కఠినమైన మాట ఎంతటి బంధాన్నైనా తెంచేస్తుంది. కాబట్టి పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మాట అదుపు డబ్బు పొదుపు అని. మనిషికి ఒక ఆలోచన అగాధంలోకి నెట్టేస్తుంది, మరో ఆలోచన ఆకాశానికి ఎత్తేస్తుంది. మరణం ఒక్కసారే చంపుతుంది, మనకున్న సమస్యలు రోజు రోజు చంపుతాయి. ఏదేమైనప్పటికీ జీవితంలో సుఖము దుఃఖము, మంచి చెడు రెండూ ఉంటాయి.
మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలి అనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగానే భరించవలసి వస్తుంది. ఇదే మనం నేర్చుకోవలసిన జీవిత సత్యం. వాస్తవాన్ని అంగీకరించలేని అహంకారం ఒక నయం కాని రోగం. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి వారి తెలివితేటల మీద గర్వం ఉంటుంది. కానీ ఏ ఒక్కరికి తమలో ఉండే గర్వం తెలుసుకునే తెలివి ఉండదు. ఎంత ఇష్టపడితే అంత అలుసు, ఎంత ప్రేమిస్తే అంత బాధ, ఎంత నమ్మితే అంత ద్రోహం. అందుకే దేన్ని ఎక్కువ చెయ్యకండి. లోకులకి మీరు ఆనందంగా ఉన్నారా లేరా అన్నది ఎప్పుడూ పట్టదు. ఎంతసేపు మీ వల్ల వారికి ఆనందం కలుగుతుందా లేదా అని తప్ప. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీది అయిన రోజు వినయంగా ఉండు. అప్పుడే నీవు జీవించినంత కాలం నీ విలువ పెరుగుతూనే ఉంటుంది. ప్రతిరోజు ప్రతి క్షణం పరిస్థితులు మారుతూనే ఉంటాయి. దానిని అంచనా వెయ్యగలిగిన వాడే జీవితంలో విజయాలు సాధించగలుగుతాడు. నిరాశ ఓటమికి ముఖద్వారం లాంటిది. దాని నుంచి ఎంత త్వరగా బయటపడితే విజయం అంత త్వరగా లభిస్తుంది. ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదులిస్తే మనం గడిపే ప్రతిరోజు ఇంకొంచెం అందంగా ఉంటుంది. మన ప్రవర్తన అనేది తెలుపు కాగితం లాంటిది. దాని మీద ఒక్కసారి మరక పడితే మళ్ళీ తెలుపు కావడం చాలా కష్టం. భయం ఎప్పుడూ భవిష్యత్తును నిర్ణయించదు, కానీ ఆశ నిర్ణయిస్తుంది. ఈ భూమిపైన జీవితమే శాశ్వతం కాదు. అలాంటప్పుడు ఈ సమస్యలు మాత్రం శాశ్వతమని ఎందుకు నమ్ముతావు? అందుకే ప్రతి క్షణం నవ్వుతూ సంతోషంగా జీవించండి. కోల్పోయినవి పొందలేమేమో కానీ పొందేవి మాత్రం కోల్పోయిన వాటికన్నా గొప్పగా ఉంటాయి. స్వయం శక్తితో పైకి వచ్చిన మనిషి ముందు అదృష్టం గురించి మాట్లాడి ప్రయోజనం లేదు. బంధం బలంగా ఉంటే అలక అందంగా ఉంటుంది. మూడు ముళ్లతో పడిన బంధం కన్నా మనసుతో ముడిపడిన బంధం చాలా గొప్పది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.